నేను కంప్లైంట్ చేశారు. చేస్తే ఎందుకంటే మేము పోతామని నాకు ఫోన్ చేశారు, మీరు పోవద్దని చెప్పిన. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ మళ్ళీ దెబ్బతింటుంది, వీళ్ళు పోయి ఆడు పోయి ఆడు గొడవ పడి ఇది ఎందుకంటే మన జిల్లా వ్యాప్తంగా ప్రాబ్లం అవుతాయి. కాబట్టి ఇది ఆదిలోనే దీన్ని ఖండించాలా. ఎవరైనా సరే ఏ పార్టీ అయినా కనీసం, ఎందుకంటే వాళ్ళు ప్రైవేట్గా పెట్టుకోవచ్చు అట్టండి. ఏదంటే ఏమన్నా ఉంటే ఒక ప్రైవేట్ కళ్యాణ మండపం ఏమన్నా కార్యకర్తలు పెట్టుకో, ఆడ అధికారులు ఎంపీడీఓ ఎట్టా అలౌ చేస్తారు? ఒక మండల ప్రెసిడెంట్ తెలియకుండా, జడ్పీటీసీ తెలియకుండా, సర్పంచ్లు ఎంపీడీఓ ఎట్టా? ఎంపీడీఓ మీద కూడా ఇది సీరియస్గా యాక్షన్ తీసుకోవాలా. వాళ్ళ సర్పంచులు మండల ప్రెసిడెంట్ లోకాయుక్తకు కూడా ఇది లోకాయుక్తకు కూడా కంప్లైంట్ చేస్తారు. దీన్ని సీరియస్గా అంటే ప్రోటోకాల్ వాళ్ళు కూడా జేడీకి కంప్లైంట్ చేస్తారు, సీరియస్గా యాక్షన్. ఎందుకంటే ఇది మళ్ళా జిల్లాలో వేరే చోట రిపీట్ అవుతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా దెబ్బతింటుంది. అదే సమయంలో నేను ఎమ్మెల్యేగా నేను పోయింటే నాతో పాటు క్యాడర్ అంతా వచ్చిండ్రు, ఆడ గొడవ జరుగుండు, ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా ఇది. మీరు ఆ స్థానిక ఎంపీడీఓ పైన సీరియస్గా యాక్షన్ తీసుకోండి. ఇంకా తర్వాత జిల్లాలో ఎక్కడ కూడా జరగకుండా శాసనసభ్యుడికి ఇచ్చే వాళ్ళకి ప్రోటోకాల్ ఎవరికి ఎమ్మెల్సీ కావచ్చు, శాసనసభ్యులు వాళ్ళకి ఇచ్చే విలువ ఇచ్చి వాళ్ళకు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పై ఉంది. జిల్లా కలెక్టర్గా మీరు కూడా పర్యవేక్షించాలని కూడా నేను కోరుతున్నాను.
సార్ నమస్కారం సార్, ఒక్క నిమిషం, నేను చెప్పేస్తాను, ఒక్క నిమిషం నేను చెప్పేస్తాను.
అమర్నాథ్ రెడ్డి గారు చెప్పింది 100కు 100% వాస్తవమే. కానీ ఇప్పుడు రాజంపేట శాసనసభ్యునికి.